ఉద్యోగం, సంపాదన అంతా కూడా నష్టపరుచుకొని, వివాహాన్ని నష్టపరుచుకొని ఏం తెచ్చుకున్నాడు? క్రీస్తుని సంపాదించుకున్నాడు. మీ అందరికి వందనాలు. క్రీస్తుని సంపాదించుకున్నాడు పిల్లారా. అంటే విద్య కన్నా, వివాహం కన్నా, ఇంకా చెప్పాలంటే లోకములో దేనికన్నా కూడా అంతకన్నా లాభం ఇంకొకటి లేదు. ఏది లాభం చెప్పాలి? ఏది లాభం? ఎవరి జీవితంలో దేవుడు ఉంటాడో, ఎవరి జీవితంలో ప్రభు ఉంటాడో, ఎవరి జీవితంలో యేసుక్రీస్తు రక్షణ కలిగి ఉంటారో వాళ్ళు లాభం. పిల్లలు గమనించండి, యేసు ప్రభు ఉంటే నీకు లాభం. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు, అది లాభం. అంతకన్నా మించిన లాభం ఇంకేం ఎక్కడ దొరకదు పిల్లలు. మరలా చెప్తున్నాను, టైం లేదు కాబట్టి వచ్చిన వాళ్ళు గుర్తు చేస్తున్నాను అంతే. ప్రభువా నువ్వు కానీ ఇక్కడ ఉన్నట్టుగా అయితే అంతే, లాభమా నష్టమా చెప్పరండి. 5 రొట్లు 2 చేపలు చెప్పాలి, లాభమా నష్టమా పిల్లరా? సముద్రం కెరటాలు ఉవ్వెత్తున పడతా ఉన్నాయి. ఒక్కళ్ళ ప్రాణం కూడా నీటి పాలు కాకోకుండా అందరిని సురక్షితంగా చేశాడు. నష్టమా లాభమా? ఎవరుంటే? యేసుక్రీస్తు వారు ఉంటే. ప్రభువైన యేసుక్రీస్తు వారిని జీవితంలో ఉంటే, నీ కుటుంబంలో ఉంటే, మన బ్రతుకులో ఉంటే మనకు లాభం పిల్లారా. ఇంతకీ పౌలు నష్టపోయాడా లాభం పొందాడంటే ఎంత గొప్ప లాభం పిల్లారా.